హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే, నిన్న అమావాస్య. సో అమావాస్య రోజు రాత్రి అంటే లాస్ట్ నైట్ మీ పర్సన్ యొక్క థాట్స్ ఏంటి, వాళ్ళ ఎనర్జీస్ ఎలాగున్నాయి, మీ గురించి ఏం ఆలోచించారు లాస్ట్ నైట్ అనేది మనం చూద్దాం. ఓకేనా? సో యాజ్ యూజువల్ మీరు మీ పర్సన్ తలుచుకోండి, తర్వాత వాళ్ళ పేరుని తలుచుకోండి, వాళ్ళని కాసేపు మనసులో తలుచుకుంటే మీకు ఈ రీడింగ్ అనేది రెజినేట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఒక చిన్న ఉపోద్ఘాతం అనమాట. ఒక చాలామంది నిన్న కామెంట్స్లో, మేడం మీరు టీచర్ అయితే కరెక్టు, మీరు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారని నన్ను మోటివేట్ చేశారు. సో దానివల్ల <laughs> నేను కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్, మోటివేషన్ వల్ల ఇంకా ఇంకా నేను అంటే హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా మీకు ఎంతో చేయాలని అనుకుంటున్నాను. ఇదేంటంటే అమావాస్య అనేసి పౌర్ణమి అమావాస్య అని ఎందుకంటామంటే, మన ఇమోషన్స్ పైన చంద్రుడి ప్రభావం ఎంతైనా ఉందండి. సో సూర్యుడి ప్రభావం లేదా అంటే, సూర్యుడు ఎలాగంటే మన కర్మకారకుడు. అంటే మనం ఏంటంటే యాక్షన్స్, మనం ఏ యాక్షన్ చేస్తున్నామంటే కూడా సూర్యుడు మనల్ని అంటే ఏం చేస్తాడంటే ప్రొవోక్ చేస్తాడంటే మనం మంచి కర్మలు చేయటానికి సూర్యుడు అనేది మనల్ని ఎంకరేజ్ చేస్తాడనమాట. Encourage is the correct word. So కానీ చంద్రుడు ఎలాగంటే మన ఇమోషన్స్, మూన్ సైకిల్స్ బట్టి మన ఇమోషన్స్ ఉంటాయండి. మీరు ఎప్పుడైనా సరే అబ్జర్వ్ చేయండి, ఆ మూన్ చంద్రుడి గమనం వల్ల మన ఇమోషన్స్, మన మూడ్, మన ఫీలింగ్స్ అనేవి మారుతుంటాయి అన్నమాట. సో మనకి సూర్యుడు ఎంతైనా మనల్ని ఎంకరేజ్ చేయనండి, మీరు ఇలా చేయండి అలా చేయండి అంటే, సూర్యుడు లేకపోతే అసలు మనకు ధైర్యమే లేదనమాట. మనం ముందుకు అడుగు వేయాలంటే మనకు ఆ ధైర్యము ఉండదు, ఒక యాక్షన్ తీసుకోవాలంటే మనకు ఆ శక్తి ఉండదు. కానీ చంద్రుడు ఎలాగంటే మన మైండ్ పైన వర్క్ చేస్తాడనమాట. సో ఇప్పుడు మీ మైండే బాగలేకపోతే, మీ ఆలోచన విధానమే బాగోకపోతే మీరు కర్మ ఏం చేస్తారు, యాక్షన్స్ ఎలా తీసుకుంటారు? సో అందువల్ల చంద్రుడు అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో దానివల్ల ఏంటంటే అమావాస్యకి పౌర్ణమికి కొన్ని రిచువల్స్ ఉంటాయి, అవి చేసుకోవటము. పూర్వకాలంలో మన పెద్దోళ్ళు చెప్తారు, చేస్తున్నారు కూడా కదా. సో అమావాస్య అయిపోగానే ఇల్లు క్లీన్ చేసుకోవడము, మళ్ళీ పౌర్ణమి అయిపోగానే పౌర్ణమి రోజున ఇది జపాలు పూజలు అన్నీ చేయడం, సత్యనారాయణ వ్రతం కూడా పౌర్ణమి రోజే చేసుకుంటారు. సో అమావాస్య తర్వాత కూడా ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, దేవుడి పటాలు క్లీన్ చేసుకోవడము, పూజ చేసుకోవడం, ఇవన్నీ ఉంటాయి కదా. సో అలాగా మనం ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే మన మనశ్శాంతి కోసము, మన ఇమోషన్స్ అన్నీ కరెక్ట్ దారిలో వెళ్ళటానికి, మన ఆలోచన విధానం కరెక్ట్గా ఉండటానికి మనం ఇవన్నీ చేస్తున్నాం అనమాట.
ఈ కాలం ఏంటంటే ఒక జెన్జీ యుగం అయిపోయిందనమాట. ఎవరు ఏది నమ్మరు, పాటించరు. కానీ ఇది సైంటిఫిక్గా చూస్తాను కూడా మనకి చంద్రుడు చాలా చాలా ఇంపార్టెంట్. సో అందుకనే మనం ఈరోజు ఈ రీడింగ్ చేస్తున్నాం అనమాట. అమావాస్య రోజు నైట్ చాలా మనకి ఎనర్జీస్ అనేవి మారుతుంటాయి. ఒక్కొక్కరికి చాలా సాడ్నెస్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఏంటంటే వాళ్ళు ఆలోచిస్తుంటారు పాస్ట్లో ఏం చేశారు అంటే. కొంతమందికి రిగ్రెట్, పశ్చాత్తాప ఫీలింగ్ ఉంటుంది. కొంతమందికి చాలామంది అంటే వాళ్ళ పాస్ట్ వ్యక్తులు గుర్తొస్తారు. కొంతమందికి మన పెద్దవాళ్ళు గుర్తొస్తారు, అంటే చనిపోయిన పెద్దవాళ్ళు, యాన్సిస్టర్స్ గుర్తొస్తారు. సో ఈ డేస్ అనేది మనము ప్రశాంతంగా ఒంటరిగా కూర్చొని మన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మన థాట్స్ ఎలా ఉన్నాయి అనేది మనకు మనము అబ్జర్వ్ చేసుకోవాలి. సేమ్ థింగ్ ఇప్పుడు మీ పర్సన్కి ఎలాగుంది లాస్ట్ నైట్ అనేది మనం చూడబోతాము. ఇది టైమ్లెస్ రీడింగ్ కాదండి, ఎందుకంటే ఓన్లీ అమావాస్య ఇవే చూస్తున్నాం కదా ఎనర్జీస్. సో ఇది టైమ్లెస్ కాదనమాట. లేకపోతే కనుక నా అన్ని రీడింగ్స్ కూడా టైమ్లెస్సే. మీరు ఎప్పుడైనా చూడండి, 1 ఇయర్ తర్వాత, ఎన్ని ఇయర్స్ తర్వాత చూసినా సరే మీకు అవన్నీ రెజనేట్ అవుతాయి అన్నమాట. Okay, so let start the reading. ముందుగా అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈ రోజు నుంచి నవరాత్రులు స్టార్ట్ అవుతుంది అనమాట. సో సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2 వరకు మనకి నవరాత్రులు ఉంటాయి. వీలుంటే కనుక ప్రతిరోజు మీరు దీపారాధన చేసి ఇది అష్టలక్ష్మి స్తోత్రము, లలిత సహస్రనామము, లేదంటే ఖడ్గమాల స్తోత్రము చదువుకుంటా ఉంటే కనుక మీకు చాలా మంచిది జరుగుతుంది. ప్లస్ మీరు తీసుకునే ఏ నిర్ణయాలు అయితేనే కూడా దానిలో ఒక క్లారిటీ వస్తుంది. ఈ 9 రోజులు కనుక అష్టలక్ష్మి స్తోత్రం, ఐగిరి నందిని స్తోత్రం అది చదువుకున్నారంటే కనుక మీకు ఒక రకమైన ఒక పాజిటివ్నెస్, ఒక శక్తి అనేది వస్తుంది. మీ లైఫ్ని మీరు చక్కదిద్దుకునే అంత ధైర్య సాహసాలు అనేవి మీకు వస్తాయి. ఓకేనా? So let us start the reading. అమావాస్య రోజు రాత్రి మీ వ్యక్తి యొక్క ఫీలింగ్స్, థాట్స్, ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఫస్ట్ ఎనర్జీస్ చూద్దాము. నిన్న నైట్, లాస్ట్ నైట్ థాట్స్ ఏంటి, మా వ్యూవర్ యొక్క పర్సన్ లాస్ట్ నైట్ థాట్స్ ఏంటి. సో ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసము లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ ఎలాగా చేస్తున్నారు మీరు, నాకు చాలా సంతోషం, thanks అండి. Let start the reading. The Devil, the Star, The Empress. Okay, so last night మీ వ్యక్తి యొక్క థాట్స్ అనేది చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయండి. సో ముందుగా నాకు ఇక్కడ కనిపించే రాశులు ఏంటంటే మకర రాశి, కుంభరాశి, సింహరాశి, వృషభ రాశి, వృశ్చిక రాశి, ఇవన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. ఓకే, సో ఈ వ్యక్తి ఏంటంటే లాస్ట్ నైట్ అసలు నిద్రపోకుండా మీ గురించి చాలా ఆలోచించారు. ఎందుకంటే the devil energy. So the devil ఏంటంటే ఒక సెక్షువల్ ఎనర్జీ, ఒక పంతం, ఒక పట్టుదల, మిమ్మల్ని ఎలాగైనా చేపట్టాలి అనే ఒక డెవిలిష్ నేచర్ అనమాట. ఒక అంటే చాలా పట్టుదల అనమాట. మీరు మిమ్మల్ని ఎలాగైనా పొందాలి, ఒక obsessive nature. Actually love related మ్యాటర్స్లో the devil card అనేది చాలా మంచిది అనమాట. ఎందుకంటే ఆ వ్యక్తికి అంత పిచ్చి మీరంటే, అడిక్షన్ అని చెప్పొచ్చు. మీరంటే ముఖ్యంగా ఒక సెక్షువల్ డిజైర్ అనమాట. ఓకే, సో మిమ్మల్ని ఫిజికల్గా కాంటాక్ట్ చేయాలి, మీతో సెక్షువల్గా పాల్గొవాలి, ఇవన్నీ కూడా రాత్రి లాస్ట్ నైట్ చాలా చాలా ఆలోచించారు. సో మేబీ కొంతమందికి ఏంటంటే మీరు ఏదైనా వాట్సాప్ స్టేటస్ కానీ, ఫేస్బుక్లో ఫోటోలు పెట్టడం కానీ, ఇన్స్టాలో రీల్స్ పెట్టడం కానీ ఏదో మీరు చేశారండి. లేదంటే మీ పాత ఫోటోలు అయినా చూసుకొని ఉండొచ్చు. సో వాళ్ళు అవన్నీ చూసి చూసి ఇంకా ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నారంట, మీకు ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నారు. సో దానివల్ల ఏంటంటే లాస్ట్ నైట్ అంతా అసలు నిద్ర లేకుండా గడిపారు, మీ గురించి ఆలోచించారు. కొంతమందికి ఏంటంటే ఎడిక్షన్స్ కూడా ఉన్నాయి. సో మేబీ డ్రింకింగ్, స్మోకింగ్ చేస్తూ ఉండొచ్చు. సో ఒక డార్క్ డెవిలిష్ ఎనర్జీ. ఈ అమావాస్య అనేది ఏంటంటే రెండు రకాలుగా కూడా మిమ్మల్ని ప్రవోక్ చేస్తుంది. ఒకటి డెవిల్గాను, ఒక డివైన్ గాను, రెండు రకాలుగా మీ మైండ్ ఆలోచిస్తుంది అనమాట. సో ఈ వ్యక్తి ఏంటంటే చాలా ఎక్కువగా మీ గురించి అబ్సెసివ్గా థింక్ చేయటము, అసలు వాళ్ళకి ఈ ఆలోచన కూడా ఉంది, అసలు నేను ఎందుకు ఈ వ్యక్తి గురించి ఇంతలాగా ఆలోచిస్తున్నాను, ఎందుకు ఈ వ్యక్తి నా జీవితంలో ఇంత ఇంపార్టెంట్ పర్సను అనేది కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరిద్దరూ చాలా డిఫరెంట్. ఓకే, కానీ మీరిద్దరూ ఒక చైన్తో కట్టిపడేసి ఉన్నారనమాట. సో ఇద్దరూ విడిపోలేరు, అలాగని కలవలేరు, అది ఆ విధమైన పరిస్థితి ఉంది. సో డెవిల్ కార్డుని మనం నార్మల్ డెవిల్ కార్డ్ని ఇమాజిన్ చేసుకుంటే ఇద్దరిని చైన్తో కట్టేసి ఉంటుంది, పైనేమో ఒక డెవిల్ కూర్చొని ఉంటుంది అనమాట. అంటే మీరు ఇద్దరు నేకెడ్గా ఉంటారు, అదే అంటే I mean masculine feminine ఇద్దరు నేకెడ్గా ఉంటారు. అక్కడేమో డెవిల్ కూర్చొని మిమ్మల్ని శాసిస్తూ ఉంటుంది, మీరిద్దరు ఒక చైన్తో కట్టిపడేసి ఉంటారు. ఇక్కడ నేకెడ్నెస్ అంటే బట్టలు లేకుండా ఉండడం ఏంటంటే వెరీ ట్రాన్స్పరెంట్ అనమాట. అంటే మీ ఇద్దరికీ మధ్య ఎటువంటి దాపరికాలు లేవు అన్నంత, అంటే మీ సోల్ టు సోల్ అలాగా కనెక్ట్ అయిపోయింది. ఓకే, కానీ ఏంటంటే అటు మీరిద్దరూ కలవలేరు, విడిపోలేరు. దానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి, రకరకాల కారణాలు ఉన్నాయి.
ఇది స్టార్టింగ్ విత్ లస్ట్ఫుల్ ఎనర్జీ అనమాట. ఫిజికల్ అట్రాక్షన్తో మీ ఇద్దరు కనెక్షన్ అనేది స్టార్ట్ అయింది. అలాగలాగా ఎమోషనల్గా కూడా మీరు లింకప్ అయిపోయి ఒక చైన్తో కట్టిపడేసి ఇప్పుడు మీరు వాళ్ళ గురించి అబ్సెసివ్గా థింక్ చేయడము, వాళ్ళు మీ గురించి అలాగే ఆలోచించడము, ఇవన్నీ జరుగుతున్నాయన్నమాట. ఇది అంతా ఒక డెవిల్ యొక్క కార్మిక్ లెసన్ అని చెప్పచ్చు. కానీ అలాగని ఈ వ్యక్తి ఓన్లీ కార్మికా అంటే కాదు, ఎందుకంటే మనకి ఇక్కడ స్టార్ కార్డ్ కూడా వచ్చింది. అంటే ఏంటంటే ఈ వ్యక్తి మీకు ఒక విధంగా చెప్పాలంటే మీ సోల్ ఫ్యామిలీ, సోల్ ట్రైబ్, ఒక సోల్మేట్ అనమాట. ఓకే, సో ఈ వ్యక్తి మీ గురించి అయితే చాలా ఉన్నతంగా ఆలోచిస్తున్నారండి. ఎందుకంటే మీరు ఒక స్టార్ లాగా వెలిగిపోతున్నారు, ఒక సెలబ్రిటీ లాగా. మీ ఇద్దరికీ ఫ్యూచర్ ఉంది అనే హోప్ అయితే ఈ వ్యక్తికి ఉంది. అంటే మళ్ళీ మీరిద్దరూ కలుస్తారు, మళ్ళీ మీరిద్దరూ ఇంతకు ముందులాగా హ్యాపీగా ఉంటారు అనే ఒక హోప్ అయితే ఈ వ్యక్తికి ఉంది. ఓకేనా? సో వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని సోషల్ మీడియాలోని ఇంక ఏదైనా ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు, ఫేస్బుక్, వాట్సాప్ ఏదైనా కావచ్చు, మిమ్మల్ని వాళ్ళు అయితే అబ్జర్వ్ చేస్తున్నారు. వాళ్ళు మిమ్మల్ని అదే పనిగా చూస్తున్నారు. అసలు మీరు ఎవ్రీ మినిట్ మీ మూవ్ ఏంటి అనేది వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు తెలుసుకుంటున్నారు. అది వాట్సాప్లో లాస్ట్ సీన్ అవ్వచ్చు, లేదంటే ఫేస్బుక్లోని, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడాను మీరు లాస్ట్ సీన్ అనేది అందరికీ తెలుస్తుంది. మీరు ఎన్ని గంటల ముందు యాక్టివ్గా ఉన్నారు అనేది అందరికీ తెలుస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా వాళ్ళు చెక్ చేస్తున్నారు. సో మీరు ఏ టైంకి పడుకుంటున్నారు, ఏ టైంలో మీరు ఆన్లైన్ ఉన్నారు, ఎవరితో చాటింగ్ చేస్తున్నారు, ఇవన్నీ వాళ్ళకి క్యూరియాసిటీ ఉంది, వాళ్ళు చెక్ చేస్తున్నారు మిమ్మల్ని చాలా ఇదిగా. ఓకే, సో ప్లస్ మిమ్మల్ని వాళ్ళ బిడ్డకి తల్లిగా చూస్తున్నారు, తండ్రిగా చూస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ప్రెగ్నెంట్ లేడీ కనిపిస్తూ ఉంది, the empress. Okay, so మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తున్నారు. అంటే మీరు ఒక చాలా అందమైన వ్యక్తి, చాలా కాన్ఫిడెంట్ వ్యక్తి, ప్లస్ మీకు డబ్బుకి అనేది లోటు లేదు, మీ కాన్ఫిడెన్స్ అనేది చాలా హైగా ఉంది. ఒక్కొక్కసారి ఈ వ్యక్తి తనను తను చాలా చిన్నగా చూసుకుంటారనమాట. అంటే ఏంటంటే మీ ముందు వారు నిలబడగలుగుతారా, అంటే మీకు వాళ్ళు తగిన వ్యక్తా, అంటే మిమ్మల్ని కొంచెం సెల్ఫ్ వర్త్ ఇష్యూస్ అంటారు చూసారా. సో వాళ్ళకేమో సెల్ఫ్గా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, నేను ఈ వ్యక్తికి సరిపోతానా. సో మీ వ్యక్తి కొంతమందికి అయితే కొంచెం డార్క్ కాంప్లెక్షన్ కూడా ఉండొచ్చండి. Because నాకు డెవిల్ కార్డ్లో ఏంటంటే డెవిల్ ని వర్ణించాలంటే ఒక డార్క్ పర్సన్ అని చెప్పొచ్చు. స్కిన్ అంటే మరీ డార్క్ అని కాదు, చామన ఛాయ అనుకోవచ్చులేండి. సో అలాంటి వ్యక్తి కూడా అయ్యే అవకాశం ఉంది. వీళ్ళకి కొంచెము హెయిర్ కూడా తక్కువ అనుకుంటాను. సో కొంచెం రాత్రి వేళ నిద్ర పట్టుకోకుండా దాన్ని ఇన్సోమ్నియా అంటారు కదా, అలాంటి ప్రాబ్లం కూడా ఉండిండొచ్చు. కాకపోతే హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్ అయి ఉండాలి, మంచి డిగ్రీలు అవి ఉండి ఉండాలి.
ఒకవేళ మీరు అనొచ్చు, అంటే నా వ్యూవర్స్ చాలామంది చాలా రకాల వాళ్ళు ఉంటారు. అంటే కొంతమందికి చదువు రాని వాళ్ళు ఉంటారు, కొంతమంది లైక్ హోమ్ మేకర్స్ ఉంటారు, చాలా రకాల మంది ఉంటారు కదా. సో అందరూ ఎడ్యుకేటెడ్ అని చెప్పలేం, కానీ వాళ్ళకి ఆ సంస్కారం అనేది ఉంది. ఓకే, సో దానివల్ల ఏంటంటే మీరు కూడా తొందరగా వాళ్ళకి అట్రాక్ట్ అయ్యారు. ఒక మనిషి యొక్క బిహేవియరు, వాళ్ళ సంస్కారం చూసే కదా ఎవరైనా అట్రాక్ట్ అవుతారు, అంటే ఫిజికల్ అపియరెన్స్ తర్వాత. సో ఫస్ట్ మనం ఫిజికల్గా అట్రాక్ట్ అవుతాము, ఆ తర్వాత వాళ్ళ మైండ్, వాళ్ళ ఇంటెలెక్ట్ చూసి మనము మోర్ అట్రాక్ట్ అవుతాము. సో మీ విషయంలో కూడా అదే జరిగిందనమాట. సో మిమ్మల్ని ఒక ప్రెగ్నెంట్ లాగా, వాళ్ళ బిడ్డలకి తల్లిలాగా, లేదంటే ఒక వైఫ్ లాగా వాళ్ళు ఊహించుకుంటున్నారు. సో వాళ్ళ ఫీలింగ్స్ అనేవి లాస్ట్ నైట్ చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయి. సో ఇంకా చూద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. చాలామంది అనొచ్చు, మేడం మీరు ఇన్ని మాటలు చెప్తారు కానీ అక్కడ నుంచి మాకు ఒక్క మెసేజ్ రాదు, ఒక కాలు రాదు, అసలు వాళ్ళు ఇలాగ ఆలోచిస్తున్నారని గ్యారంటీ ఏంటి అని అడగచ్చు. ఇవేంటంటేనండి వాళ్ళ ఫీలింగ్స్, వాళ్ళు మీకు చెప్పలేని ఫీలింగ్స్ చెప్పట్లేదు కూడా, కానీ ఇది వాళ్ళ మనసులో నిన్న నైట్ జరిగిందనమాట. Okay, the Hermit is the final energy, bottom of the deck. ఇంకా మిగతా కార్డ్స్ అన్నీ నేను లే చేస్తాను. Page of Pentacles, King of Pentacles. బాగా అంటే మీ ఆఫీస్ రిలేటెడ్ కనెక్షన్ లాగా అనిపిస్తూ ఉందండి, ఎందుకంటే ఇక్కడ పెంటికల్స్ ఎక్కువ వస్తున్నాయి కార్డ్స్, చాలా ఎక్కువ వచ్చాయి cards. The Hanged Man, Nine of Cups, Four of Cups, Temperance, Justice, Five of Wands, Four of Swords. Okay, so మీకు ఏప్రిల్ మంత్ అనేది చాలా ఇంపార్టెంట్ అవ్వచ్చండి. ప్లస్ ఇక్కడేమో తులారాశి, ధనస్సు రాశి ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సో వృషభం, మకరం, కన్యారాశి కూడా కనిపిస్తూ ఉంది ఇక్కడ చాలా క్లియర్గాను. ఓకే, వర్గో కన్యారాశి బాగా క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో ఈ వ్యక్తి ఏంటంటే ప్రస్తుతానికి చాలా స్టక్ ఫీల్ అవుతున్నారు. స్టక్ అంటే స్టక్నెస్ అంటే వాళ్ళ ఇష్ట ప్రకారంగానే వాళ్ళు సైలెంట్ అయిపోయారనమాట. సో ఇదేంటి అవుట్ సైడ్ థింగ్స్ కాదు, వాళ్ళు ఏంటంటే కొంతకాలం ఒంటరిగా ఉండాలనుకుంటున్నారు. ఈ ఫ్రెండ్స్కి కానీ, మీకు కానీ, సోషల్ మీడియాకి కానీ, ఎవరికైనా సరే. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు సపరేట్గా, వాళ్ళు ఒంటరిగా ఉండి ఆలోచిస్తున్నారు, అసలు నేను ఈ వ్యక్తికి ఎందుకు ఇంత అట్రాక్ట్ అయ్యాను, అసలు నా వ్యక్తిలో నా జీవితంలో ఈ వ్యక్తి యొక్క పాత్ర ఏంటి? మీరు కూడా చాలామంది అడుగుతుంటారు, అసలు ఈ వ్యక్తి నా లైఫ్లోకి ఎందుకు వచ్చారు మేడం అని చాలామంది అడుగుతుంటారు. సేమ్ ప్రశ్న వాళ్ళు కూడా అడుగుతున్నారు. సో మీరంటే ఈ టారో రీడింగ్లు చూస్తున్నారు, మీకంటే క్లారిటీ వస్తుంది. వాళ్ళకి అవేం తెలియవు కాబట్టి వాళ్ళు ఇంకా ఆలోచిస్తూనే ఉన్నారు, ఎందుకు నేను ఇలాగున్నాను, ఎందుకు నేను ఇంత పిచ్చి దాన్ని లేదా పిచ్చివాడిని అయిపోతున్నాను ఆ వ్యక్తి కోసం, నా వ్యూవర్ కోసం అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. కాకపోతే వాళ్ళు సోల్ సర్చింగ్ చేస్తున్నారు, ఏది వాళ్ళకి హ్యాపీనెస్ ఇస్తుంది, ఏది వాళ్ళకి మంచి మార్గం చూపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు కొంచెం స్పిరిచువల్. కొంతమందికి ఈ వ్యక్తి మీకన్నా ఏజ్డ్ పర్సన్ అయి ఉండొచ్చండి, ఒక 10 years 15 years కనబడుతుంది. కొంతమందికి ఈ వ్యక్తి చిన్నవారు కూడా అయి ఉండొచ్చు, ఒక 5 years 3 years అలాగా. ఎందుకంటే మెచ్యూరిటీలో ఈ వ్యక్తి చాలా మెచ్యూర్డ్ పర్సన్ లాగా నాకు కనిపిస్తున్నారు. The hermit అంటే very very wise person, wise sage అనమాట. సేజ్ అంటే ఒక ఋషి ముని టైప్ అనమాట. సో వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి రోజు ఏదైనా ఒక రిచువల్ అనేది ఫాలో అవ్వచ్చు. కొంతమందికి అది క్రిస్టియన్స్ అయితే మీరు ఆ ప్రేయర్ అవ్వచ్చు, ముస్లిమ్స్ అయితే కూడా ప్రేయర్ అవ్వచ్చు, లేకపోతే హిందూస్ అయితే కనుక ఒక మంత్రోచ్చారణ చేయొచ్చు, పూజ చేయొచ్చు. పూజ కాకపోయినా ఈ వ్యక్తి మెడిటేషన్ చేసే అవకాశం ఉంది. సో వీళ్ళు ఏంటంటే వాళ్ళకి ఉండే ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ద్వారానే మీ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేస్తున్నారు. ప్లస్ నేను చెప్పినట్టుగా సోషల్ మీడియాలో మొత్తం అంతా మీ విషయాలన్నీ వాళ్ళు సేకరిస్తున్నారు. వీళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే, లాస్ట్ నైట్ ఎలా ఫీల్ అయ్యారంటే, వీళ్ళకి కాంపిటీషన్ ఉందండి. అంటే మీ కనెక్షన్లో చాలామంది ఇన్వాల్వ్ అయిపోయారు. మీ గురించి నెగిటివ్గా చెప్పేవాళ్ళు, మీ వెంట పడేవాళ్ళు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీరు ఒక ఎంప్రెస్ లాగా, అంటే మీకు ఎవరైనా మీ వెంట పడతారు, ఎవరైనా సరే మిమ్మల్ని కోరుకుంటారు. సో ఈ వ్యక్తికి ఛాన్స్ ఎంతవరకు ఉంది అనేది వాళ్ళకి ఆలోచన. నేను చెప్పాను కదా వీళ్ళకి సెల్ఫ్ వర్త్ ఇష్యూస్ ఉన్నాయనేసి. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళని వాళ్ళు మీకు తగిన వ్యక్తిగా అనుకోవటం లేదు. సో వాళ్ళు ఏంటంటే నేను ఈ కాంపిటీషన్లో నేను నిలబడగలుగుతానా లేదా, లేదంటే మీరు ఎవరెవరితో మాట్లాడుతున్నారో వాళ్ళకి అన్నీ తెలుసు. సో ఎవరు మీ వెంట పడుతున్నారు, లేదంటే మీరు ఎవరినైనా ఇష్టపడుతుంటే కూడా ఆ వ్యక్తికి అవన్నీ విషయాలు కూడా తెలుసు. సో దానివల్ల ఏంటంటే ఇది నాకు మెయిన్లీ ఒక ఆఫీస్ రిలేటెడ్ లేదంటే కాలేజ్ రిలేటెడ్గా అనిపిస్తూ ఉంది. మీరు ఒకే దగ్గర పనిచేస్తూ ఉండొచ్చు. సో దానివల్ల ఏంటంటే వీళ్ళకి చాలా ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనమాట. మీరు దూరం అయిపోతారు, మీరు వేరే వాళ్ళని సెలెక్ట్ చేసేసుకుంటారు, వీళ్ళని చూస్ చేసుకోరు, నాలో ఏముందని సెలెక్ట్ చేసుకుంటారు అనేది వీళ్ళ భయం అనమాట. సో దానివల్ల డెవిల్ లాగా నిన్న అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు. నిన్న చాలా నిద్రలేని రాత్రి అయితే గడిపారు. సో కానీ మ్యారేజ్ చేసుకోవాలని వాళ్ళకి ఉంది ఆలోచన. ఎందుకంటే 4 of Wands, వాళ్ళకి స్టెబిలిటీ కావాలి, ఈ కనెక్షన్లో ఒక స్టెబిలిటీ కావాలి. మీరిద్దరూ ఈక్వల్ గివ్ అండ్ టేక్ చేయాలి, మీరిద్దరూ ఒకరితో ఒకరు మనసు విప్పి మాట్లాడుకోవాలి. సో ఇవన్నీ కూడా వాళ్ళకి ఆలోచనలు ఉన్నాయి. అంటే ఎలాగుందంటే వాళ్ళకి ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా పెళ్లి చేసేసుకుంటే, నా పర్సన్ అని క్లెయిమ్ చేసేసుకుంటే అప్పుడు వేరే వాళ్ళు ఎవరు తన జోలికి రారు కదా అన్నట్టుగా వాళ్ళ ఫీలింగ్ అనమాట. వెంటనే ప్రెగ్నెంట్ కూడా చేసేస్తే కనుక, ఒకవేళ ఫీమేల్స్ అయితే కనుక వెంటనే ప్రెగ్నెంట్ చేసేస్తే ఇంకా నన్ను వదిలి వెళ్ళదు కదా అన్నట్టుగా వాళ్ళ ఫీలింగ్ ఉందన్నమాట. సో వాళ్ళకి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకునే ఉద్దేశం కూడా ఉంది, దానికి ప్లానింగ్ కూడా చేస్తున్నారు. ఏ విధంగా మిమ్మల్ని పొందాలి, ఏ విధంగా మిమ్మల్ని తొందరగా తన మనిషిని చేసుకోవాలి అనే ప్లానింగ్లో అయితే ఉన్నారు. కానీ తన దగ్గరికి వచ్చినప్పుడు మీరు రిజెక్ట్ చేయకూడదు అనమాట. అది వాళ్ళ భయం, మీరు రిజెక్ట్ చేస్తే ఎలాగా. అందుకని చాలా స్లోగా ఒక పేజ్ ఆఫ్ పెంటికల్స్ లాగా మెల్లిగా వస్తున్నారు. కింగ్ ఆఫ్ పెంటికల్స్, ఈ వ్యక్తి ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ కూడా అయి ఉండొచ్చండి. కొంతమందికి ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైరు, కానీ ఎలాగ మిమ్మల్ని ఫిట్ చేయాలి అయినప్పటికీ వాళ్ళు మీరు కావాలి. ఒకవేళ వాళ్ళు మ్యారీడ్ పర్సన్ అయితే కూడా వాళ్ళకి మీరు కావాలి. మిమ్మల్ని అనఫీషియల్గా మ్యారేజ్ చేసి పెట్టుకోవడం అంటే నేను ఇది మంచి ఉద్దేశము అని నేను అనను, ఇది మంచి కనెక్షన్ అని కూడా నేను చెప్పను. కానీ వాళ్ళ ఉద్దేశం అలా ఉంది, వాళ్ళ ఫీలింగ్స్ అలా ఉన్నాయి. వీళ్ళకి ఆల్రెడీ ఒక ఫ్యామిలీ ఉంది, సొసైటీలో చాలా మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయి, అందరికీ వాళ్ళు పలానా వాళ్ళ హస్బెండ్, పలానా వాళ్ళ వైఫ్ అని అందరికీ తెలుసు. వీళ్ళకి కూడా చాలా రకాల బిజినెస్లు కానీ, లేదంటే జాబ్లో కానీ, ప్రాజెక్ట్లో కానీ మంచి పేరుంది, రకరకాల ప్రాజెక్టులు చేస్తున్నారు. వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు యాక్చువల్లీ. వీళ్ళకి ఒక పెట్ కూడా ఉండొచ్చండి, ఒక డాగ్ కానీ క్యాట్ కానీ వీళ్ళకి ఒక పెట్ కూడా ఉండిండొచ్చు. సో ఈ వ్యక్తి చాలా నెమ్మదిగా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలి, ఒక ఆఫర్ ఇవ్వాలి, ఒక కమిట్మెంట్ ఇవ్వాలి. మీకు అది చిన్న ఆఫరే ఉండొచ్చు. ఓకే, ప్రస్తుతానికి వాళ్ళు ఒక చిన్న ఆఫర్తో స్టార్ట్ చేసి అది పెళ్లి వరకు తీసుకెళ్దామని ఆలోచిస్తున్నారు. సో వాళ్ళు ఒక చిన్న ఆఫర్, సరే మనము ఫ్రెండ్స్గా ఉందామా, లేదంటే నా బిజినెస్ నువ్వు పార్ట్నర్ అవుతావా, లేదంటే మన ఇద్దరం కలిసి ఏమైనా చేద్దామా, లేదంటే నువ్వు నా కంపెనీలో జాయిన్ అవుతావా. సో ఇలాగా ఏదో ఒక ప్లానింగ్ అయితే చేస్తున్నారు వాళ్ళు. ఆ ప్లానింగ్ వల్ల the hanged man పొజిషన్లో ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఎటు కదలలేని పరిస్థితి, వాళ్ళ ప్లానింగ్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఎంతవరకు నేను ఈ వ్యక్తిని నా లైఫ్లో ఉంచగలుగుతాను అంటే వాళ్ళు ఆలోచిస్తున్నారు, ఏ విధంగా చేస్తే ఈ వ్యక్తిని నా లైఫ్లో ఉంచగలుగుతాను, నా లైఫ్లో ఏ విధంగా ఈ వ్యక్తి ఉండే అవకాశం ఉంది అని అన్ని విధాలుగా వాళ్ళు ప్లానింగ్స్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళకి ఒక విష్ ఫుల్ఫిల్మెంట్, మీ వంటి వ్యక్తిని వాళ్ళు జీవితంలో కలవలేదు. మీరు అనొచ్చు, మేడం మా వ్యక్తి ప్లేయర్ అండి, వాళ్ళకి చాలామంది ఉన్నారు, రకరకాల మంది ఉన్నారు వాళ్ళ లైఫ్లో అంటే, ఎంతమంది ఉంటేను కూడా మీరు ఒక హైలైట్ అనమాట. అంటే మీలాంటి వ్యక్తి వాళ్ళకి లేదు, దొరకలేదు. ఎందుకంటే మీరు ఒక యునీక్ పర్సనాలిటీ, మీరు ఒక జెన్యూన్ అనొచ్చు, స్ట్రైట్ ఫార్వర్డ్ అనొచ్చు, లేదంటే ఒక ప్యూర్ ఇన్నోసెంట్ చైల్డిష్ వైబ్స్ ఉన్నాయి మీ దగ్గర. సో అది వాళ్ళని బాగా అట్రాక్ట్ చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇంతవరకు నేను ఇంకా డీప్గా చెప్పాలంటే, ఈ వ్యక్తి దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక ఆశతో వచ్చారు. అది వాళ్ళ డబ్బును చూసో, వాళ్ళ పరపతిని చూసో, పరువు ప్రతిష్టను చూసో, ఈ వ్యక్తితో మనం ఫ్రెండ్షిప్ చేసుకుంటే మన వాల్యూ పెరుగుతుందని చూసో, లేదంటే ఈ వ్యక్తితో నాకు నా అవసరాలన్నీ తీరుతాయని చూసో, సో ఏదో ఒక ఆశతోనే వచ్చారు, ఒక కోరికతో వచ్చారు. కానీ వాళ్ళు జెన్యూన్గా అయితే ఎవ్వరు కూడా ఈ వ్యక్తి జీవితంలోకి రాలేదు ఇంతవరకు కూడా. కానీ మీరు మొదటి వ్యక్తి ఏమీ ఆశించకుండా వాళ్ళకి ఇస్తున్నారు. టు బి వెరీ ఫ్రాంక్, మీ వ్యక్తి అందరికీ గిఫ్ట్లు ఇస్తారు కానీ వాళ్ళకి ఎవరు గిఫ్ట్ ఇవ్వలేదు. కానీ మీరు ఇచ్చారు, మీరు గిఫ్ట్స్ ఇచ్చారు, మీరు డబ్బులు ఇచ్చారు, మీరు వాళ్ళకి హెల్ప్ చేశారు. సో ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి మిమ్మల్ని ఒక స్టాండ్ అవుట్ అనే అనమాట. అంటే ఎలాగంటే మీరు సపరేట్, అసలు మీరు వేరే వాళ్ళతో కంపారిజనే లేదు మీకు. You are unique person. మీకు ఉండే అర్హతలు కానీ, మీకు ఉండే ఆ ప్యూర్ నేచర్ కానీ వేరే వాళ్ళకి లేదు అనేది వాళ్ళకి క్లియర్గా తెలుస్తుంది. దానివల్లనే ఈ కనెక్షన్కి వాళ్ళు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఎందుకంటే అల్టిమేట్గా నువ్వు ఎంత కోట్లైనా ఉండేవండి జనాలు, వేరే వాళ్ళకి నా అనుకునే మనిషి లేకపోతే వాళ్ళకి చాలా అది నరకం అనమాట. సో వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఉండొచ్చు, కానీ వాళ్ళిద్దరి మధ్యలో ఆ సఖ్యత, ఆ ప్రేమ, అనురాగం లేదంటే కనుక వాళ్ళు ఇంకా బయట వెతుక్కుంటారు. అవి నాకు ఈ ప్రేమ దొరకట్లేదు నా వ్యక్తి వల్ల, నా వ్యక్తి దగ్గర అని చెప్పేసి వాళ్ళు బయట వెతుక్కుంటారు ఆ ప్రేమని. ఎందుకంటే అల్టిమేట్గా ప్రతి మనిషిలోనూ ఒక ఇన్నర్ చైల్డ్ ఉంటారు. మీ వ్యక్తిలో కూడా ఆ ఇన్నర్ చైల్డ్ అనేది ఉన్నారు. ఆ ఇన్నర్ చైల్డ్కి ఏం కావాలి? ఒక ప్రేమ, ఆప్యాయత, ఒక కేరింగ్. నువ్వు తిన్నావా, పడుకున్నావా, బేబీ బాబు అని చెప్పేసి అలాగ మాట్లాడి వాళ్ళ ఆరోగ్యం బాగుందా, ఇవన్నీ టేక్ కేర్ చేసే మనిషి కావాలి వాళ్ళకి. అది వాళ్ళకి దొరకటం లేదు. సో దానివల్ల అది మీరేంటంటే మీరేమి వెళ్ళి వాళ్ళకి చేసేనవసరం లేదు, కానీ మీ ఒక మాట, మీరు పంపించే ఆ ఎనర్జీస్ వల్ల వాళ్ళకి మీకు అట్రాక్ట్ అయిపోయారనమాట వాళ్ళు. ఓకే, కానీ వాళ్ళు మిమ్మల్ని పాస్ట్లో ఇగ్నోర్ చేశారు, రిజెక్ట్ చేశారు. ప్రస్తుతానికి కూడా వాళ్ళు మిమ్మల్ని అసలు మాట్లాడటం లేదు, బ్లాకేజ్లో ఉన్నారు, లేదంటే గోస్ట్ చేశారు, మీరు మెసేజ్లు పెడుతుంటే రిప్లై లేదు, మీరు కాల్ చేస్తుంటే రిప్లై లేదు. ఎందుకంటే వాళ్ళకి పాస్ట్లో జరిగిన ఇంకా మీ పైన పూర్తి నమ్మకం అయితే రాలేదు. పాస్ట్లో చేసిన వ్యక్తుల్లాగే ఈ మనిషి కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి, మళ్ళీ నాకు హార్ట్ బ్రేకే కదా, మళ్ళీ నా గుండె ముక్కలైపోవాల్సిందే కదా అన్నట్టుగా వీళ్ళు ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని అయితే మిస్ అవుతున్నారండి, చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. ఒంటరిగా కూర్చొని మీ గురించి ఆలోచిస్తున్నారు. రాత్రి నిన్న నైట్ అయితే ఒంటరిగా ఉండి వాళ్ళు మీ గురించి ఇవన్నీ ఆలోచనలు వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారన్నమాట రాత్రంతా. ఎందుకు నేను ఈ వ్యక్తికి ఇంత అట్రాక్ట్ అయిపోయాను, నిజంగానే ఈ వ్యక్తిని నా లైఫ్లోకి రానిస్తే వీళ్ళు ఉంటారా లైఫ్ లాంగ్, లేదంటే మళ్ళీ నన్ను అందరిలాగా మోసం చేసి వెళ్ళిపోతారా అని చెప్పేసి భయం ఉంది వాళ్ళకి. కానీ వాళ్ళకైతే బ్యాలెన్స్ అనేది అయితే కావాలి. ఇక్కడ జస్టిస్, టెంపరెన్స్ ఇవి రెండు కూడా బ్యాలెన్స్ అనమాట. సో వాళ్ళకి బ్యాలెన్స్ అనేది కావాలి. ఫోర్ ఆఫ్ వాండ్స్ కూడా ఒక బ్యాలెన్స్, స్టెబిలిటీ వస్తుంది. సో వీళ్ళు ఏంటంటే వాళ్ళకి బ్యాలెన్స్ కావాలి. కొంతమంది ఇక్కడ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో కూడా ఉండిండొచ్చండి, వెరీ పెయిన్ఫుల్ జర్నీ. వాళ్ళు కలవడానికి ఎంతో కోరికలు ఉన్నాయి, ఎంతో ప్రేమ ఉంది, కానీ కలవలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది నాకు చాలామందికి. ఓకే, సో వీళ్ళు ఏంటంటే ఒక అర్ధనారీశ్వరులు, మీరిద్దరూ సగభాగం, అంటే వాళ్ళ జీవితంలో మీరు ఒక సగభాగం, మీ జీవితంలో వాళ్ళు, మీ శరీరంలో వాళ్ళు ఒక సగభాగం, అలాగా వాళ్ళు భావిస్తున్నారనమాట మిమ్మల్ని వాళ్ళ ఈక్వల్ పార్ట్నర్. ఇక్కడ చూసారంటే సన్ను మూను టుగెదర్ ఉన్నాయన్నమాట, ఒక వెనకాతల ఏంజిల్ కూడా ఉన్నారనమాట. సో ఏంటంటే ఇది ఒక దైవ నిర్ణయము, దేవుడు నిర్ణయించిన ఒక డివైన్ కనెక్షను. ఇక్కడ సన్ను మూను అంటే ఇద్దరు వెరీ ఆపోజిట్ పర్సనాలిటీస్, కానీ మీరిద్దరూ టుగెదర్ అవ్వాలనుకుంటున్నారు, మీరిద్దరూ కలిసి జీవించాలనుకుంటున్నారు. కానీ ఎలా అనేది ఈ వ్యక్తి బాగా ఆలోచిస్తున్నారు. ప్లస్ ఈ వ్యక్తి యాక్షన్ అనమాట, చాలా ఫాస్ట్ యాక్షన్ తీసుకునే మనిషి, నిర్ణయాలు టకటకమని తీసుకునే మనిషి. కానీ మీ విషయంలోకి వచ్చేసరికి వెరీ స్లో అయిపోయారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ ఇమోషన్స్ అనేవి రకరకాలుగా పరిగెడుతున్నాయి అనమాట, వాళ్ళ ఆలోచనలు అనేవి రకరకాల దీనిలో వెళ్తున్నాయి. కొంతమందికి ఈ వ్యక్తి డివోర్స్డ్ పర్సన్ అయి ఉండొచ్చు, లేదంటే ఆల్రెడీ ఒక డివోర్స్ నడుస్తూ ఉండొచ్చు, లేదంటే మిమ్మల్ని కోర్టు మ్యారేజ్ చేసుకుందామని వాళ్ళు ప్లాన్ చేయొచ్చు. ఓకే, వాళ్ళకి ఒక న్యాయం కావాలి. వాళ్ళు దేవుణ్ణి ఏమడుగుతున్నారంటే నాకు ఒక న్యాయం కావాలి, నా జీవితంలో ఇంతవరకు ఏ వ్యక్తిని కూడా నేను ఇంతగా ఆశపడలేదు, కోరుకోలేదు, దయచేసి నాకు న్యాయం చెయ్యి, నాకు ఈ వ్యక్తి కావాలి అన్నట్టుగా వాళ్ళు కోరుకుంటున్నారు. ఇక్కడ మ్యారేజ్ కార్డ్స్ కనిపిస్తున్నాయి, ప్రెగ్నెన్సీ కనిపిస్తూ ఉంది, ఒక బ్యాలెన్స్, ఒక ఇల్లు కట్టుకోవడం, ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా వాళ్ళ ఆలోచనలో ఉన్నాయండి. వాళ్ళు మీరు అనుకోవచ్చు వాళ్ళ ప్లేయరు, వాళ్ళకి రకరకాల మనుషులు ఉన్నారు అంటే కూడా వాళ్ళకి మీరు ఒక ముఖ్యమైన వ్యక్తి. ఒకవేళ వాళ్ళ పాస్ట్లో ప్లేయర్ అయితేను కూడా నిన్న నైట్ మాత్రం వాళ్ళ ఎనర్జీస్ ప్లేయర్ ఎనర్జీస్ అయితే లేవండి. వాళ్ళు చాలా జెన్యూన్గా ప్యూర్గా మీ గురించి లాస్ట్ నైట్ అంతా ఆలోచించారు. సో వాళ్ళకి నిద్ర లేకుండా మేబీ ఎర్లీ మార్నింగ్ ఎప్పుడో పడుకొని ఉండొచ్చు. చాలా వాళ్ళకి డిస్టర్బ్డ్ ఎనర్జీ అనమాట. చాలా డిస్టర్బ్డ్, మీరు చాలా డిస్టర్బ్ చేస్తున్నారు వాళ్ళని ఎమోషనల్గా, మీరు వాళ్ళని చాలా డిస్టర్బ్ చేస్తున్నారు. సో అది ఎందుకు, దీనికి సొల్యూషన్ ఏంటి అనేది నిన్న నైట్ అంతా వాళ్ళు ఆలోచించారు. ఓకే, సో ఇదండి ఇవాళ రీడింగు. మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. అలాగే ఈ రీడింగ్ అనేది క్లెయిమ్ చేసుకోండి, ఎందుకంటే ఇక్కడ వెరీ వెరీ పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి. 444 అని టైప్ చేయండి, ఎందుకంటే మనకి ఇక్కడ 4 అనేది బ్యాలెన్స్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. సో 444 అని టైప్ చేయండి, ఖచ్చితంగా మీకు ఈ రీడింగ్ అనేది రెజనేట్ అవుతుంది. ఓకే, మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.